నమస్తే, NDL న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా స్థానిక పిఠాపురం గోకుల్ గ్రౌండ్ హోటల్లో కృతజ్ఞత సమావేశం ఏర్పాటు చేసిన జనసేన నాయకులు నిన్న జరిగిన జైకేత పన్నెండవ ఆవిర్భావ సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మీడియా ద్వారా కృతజ్ఞతలు తెలియజేసిన టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్, పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, కూడా చైర్మన్ తుమ్మల బాబు, డాక్టర్ పిల్లా శ్రీధర్, మురాలశెట్టి సునీల్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఎంత బాధ్యతాయుతంగా చేశారంటే ఈ కార్యక్రమాన్ని తమ ఇంట్లో కార్యక్రమంలో తమ ఇంట్లో పండుగలాగానే ఈ పిఠాపురంలో ఉన్నటువంటి నాయకులు జనసేనకు చేశారు. అంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని చేసి వచ్చిన వారికి ఎవ్వరికీ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా వారికి కావాల్సిన సకల సౌ- సౌకర్యాలు కలిగించినటువంటి పిఠాపురం జనసేనకి నా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారు రమారమి నాకు తెలిసి మూడు వేల పైబడి సిబ్బందిని ఇక్కడ నియమించారు. గత నాలుగు రోజులుగా పాపం వారి పడ్డ శ్రమ అంతా ఇంత కాదు. నిన్న ఉదయం పది గంటలకే ఈ ఈ దాటి మొదలైపోయింది. అంత మండు టెండలో సాయంత్రం రమారమి పదిన్నరకి సభ ముగిసింది. ఇన్ని గంటల పాటు నిర్విరామంగా కూడా కృషి చేసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఎస్పీ గారికి, డీజీపీ గారికి, ఇక్కడ పిఠాపురంలో ఉన్నటువంటి ఐజీ గారికి, పిఠాపురంలో ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, సబ్ పోలీ- సబ్ పోలీస్ ఇన్స్పెక్టర్లకి అందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు.
చెప్పిన మాటలన్నీ విని చాలా ఉత్తేజంతో అందరూ కూడా దాదాపు అందరూ ఇళ్ళకి చేరుకున్నారు. సో ఈ సభని ఇంత విజయవంతంగా చేసినందుకు నేను ఇవాళ ఇక్కడ సభ పెట్టిన దానికి ముఖ్య కారణం thanks giving, కృతజ్ఞత జరుపుకోవడం. నిన్న మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు ఈ పదేళ్ల పదకొండేళ్ల ఈ పయనంలో ఆయనకి ఎవరెవరు ఆయన వెంట ఉన్నారో వాళ్ళందరికీ మేము కృతజ్ఞత తెలుపుకోవాలని చెప్పి సభాముఖంగా నిన్న ఒక ప్రొఫెసర్, సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్ని సన్మానం చేసి కృతజ్ఞ కృతజ్ఞత చెప్పడం అయింది. అలాగే మిగిలిన నాయకుల్ని మనోహర్ గారిని అయితే.
శ్రీ హరిప్రసాద్ గారి యొక్క సారథ్యంలో మరి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి ఒకే మాట మీద నిలబడి పవన్ కళ్యాణ్ గారి కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం నిలబడి చేసుకున్నటువంటి సభ నిన్న జరిగినటువంటి ఆవిర్భావ సభ. గత పదకొండు ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారి రాష్ట్రంలో నిర్వహిస్తే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వైసీపీ పార్టీ ఉందో మా పదకొండు ఆవిర్భావ సభలో నిర్వహించుకునేటప్పటికీ కేవలం వైసీపీ పార్టీని పదకొండు సీట్లకే పరిమితం చేసినటువంటి ఘనత మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుందని జనసేన పార్టీ నాయకులుగా మేము అందరం చాలా గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. నిన్న జరిగిన పన్నెండవ ఆవిర్భావ సభతో అనేక మంది ఇప్పటికే వైసీపీ నాయకులు జనసేన పార్టీ వైపు చూస్తా ఉన్నారు, కబుర్లు పంపిస్తా ఉన్నారు. జనసేన పార్టీలోకి మీ అందరూ రావడానికి సిద్ధం ఉన్నా సిద్ధంగా ఉన్నానని గతంలో వైసీపీలో పనిచేసినటువంటి అనేక మంది నాయకులు ఇప్పటికే జనసేన పార్టీలో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే చూశారు, పిఠాపురం నియోజకవర్గం నుండి పవన్ కళ్యాణ్ గారి పనితీరు నచ్చి ఈ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు గారు ఇప్పటికే వారి యొక్క శ్రేణులతో జాయిన్ అవడం జరిగింది. ఎవరైతే పార్టీకి ఖచ్చితంగా నిలబడి ఎక్కడా జనసేన పార్టీకి దశాబ్దం కాలం పాటు జనసేన పార్టీని భుజాన్ని వేసుకుని పనిచేసినటువంటి ఏ జన సైనికుడిని ఇబ్బంది పెట్టకూడదు, ఇబ్బంది పడకూడదనే ఆలోచనలో మేము ఇంకా ఆచితూచి వ్యవహరిస్తా ఉంది జనసేన పార్టీ. అదే ద్వారాలు తెరిస్తే వైసీపీ పార్టీ పూర్తిగా ఖాళీ అవడానికి సిద్ధంగా ఉన్నారు వైసీపీ నాయకులు, కార్యకర్తలు అనేక మంది. అలాగే ఇప్పుడు ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారు చెప్పినట్టు నిన్న ఎవరైతే సహకరించారో వారందరికీ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పోలీసు వారికి, ఉన్నత స్థాయి అధికారుల దగ్గర నుండి కానిస్టేబుల్, హోంగార్డు వరకు వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మరి ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులకు కూడా ఈరోజు మరి మా యొక్క అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో మరి కొత్తగా ఎన్నిక కాబడినటువంటి మా రాజకీయ ప్రధాన జనసేన పార్టీకి రాజకీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు కొణిదెల నాగబాబు గారు ఎమ్మెల్సీ గారి చేతుల మీదుగా, అలాగే రాజకీయ వ్యవహారాలు.